బంగారం దుకాణంలో వెండి పట్టగొలుసులను దొంగిలించిన ఇద్దరు మహిళలను దుకాణ యాజమాని వెంబడించి వారిని పట్టుకుని పోలీస్ స్టేషన్ కు అప్పగించిన సంఘటన వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణ పరిధిలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే నారాయణపేట పట్టణ పరిసరాల ప్రాంతానికి చెందిన ఇద్దరు మహిళలు తాండూరు పట్టణంలో భద్రేశ్వర చౌక్ సమీపంలో ఉన్న వెంకటేశ్వర జ్యువెలరీ షాప్ కు వెళ్లి పట్టగొలుసులు కావాలని బేరసారాలు చేశారు. దీంతో దుకాణ యాజమాని పట్టీలను చూపించే క్రమం మొదలుపెట్టారు. కొద్దిసేపు చూసిన మహిళలు తర్వాత వద్దని వెళ్లిపోయారు. ఇంతవరకు బాగానే ఉన్న గాంధీ చౌక్ దగ్గర ఉన్న వెంకటేశ్వరచారి జ్యువెలరీలో ఈ ఇద్దరు మహిళలు పట్టీలను దొంగిలిస్తున్నారని వారిని పట్టుకోవడం జరిగిందని వారి ఫోటోలను వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశారు. అంతే, ఇది చూసిన వెంకటేశ్వర జ్యువెలరీ యాజమాని వెంబడే తన వద్ద ఉన్న పట్టీలను పరిశీలించగా అందులో రెండు వెండి పట్టీలు కనిపించడం లేదంటూ దీంతో యాజమాని తన దగ్గర కూడా ఆ మహిళలు దొంగిలించినట్లుగా గుర్తించి వెంబడే మహిళలను కనిపెట్టే క్రమం మొదలుపెట్టారు. దీంతో ఆ మహిళలు బస్ స్టేషన్లో కనిపించగా ఆ మహిళలను దుకాణ యాజమాని నిలదీయడంతో వారి పట్టీలు దొంగతనం చేసినట్లుగా ఒప్పుకున్నారు. తమను క్షమించాలని వేడుకున్నారు. అక్కడనే ఉన్న బస్టాండ్ పోలీసు వారు జరిగిన విషయాన్ని పరిశీలించి పోలీసులకు సమాచారం అందించారు. దీంతో ఆ మహిళలను పోలీసులు పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఒకసారి మన లేడీ ఉమెన్ పీసీ పంపించారా?
వచ్చేసింది టీవీలో వచ్చేసింది పడితే.
గోల్డ్ షాప్ అయినా కూడా
ఏ నువ్వు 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 బాబు నువ్వు అడుకో, నేను ఉన్నాగా తీసుకో.
సరే సరే. అమ్మా, ఎవరు తీసుకున్నారో నిజం ఒప్పుకోండి మీరు.
అరే ఇద్దట్లో ఎవరు తీసుకున్నారు అది చెప్పండి. మళ్ళా నువ్వు తీసుకున్నావు కదా, నువ్వు ఆగు ధర, పోలీసు వాళ్ళు వచ్చే వాళ్ళకి ఆగు.
అమ్మా అన్నం తింటున్నావా లేకపోతే అది తింటున్నావా?
ఏనన్నా సారీరా.
ఏయ్, కెమెరాలు ఉన్నాయి.
అమ్మ పేదోళ్ళు అయితే ఇదేంది ఇదేంది ఇది కథ? తీసుకోకండి, స్టేషన్ తీసుకోదా చేయరా, ఫోన్ చేయరా జల్ది.
కాలు ఎందుకు మొక్కుతున్నావు?
మరి నేను తీసుకున్న తప్పు కాదా? మెంటల్లోనా
యా ఊరమ్మా మీది?
ఎవరి మీది?
బత్తనికి వచ్చి దొంగతనాలు చేస్తారమ్మా ఎవరన్నా? అరే, అవన్నీ చేయక లేవు, పనికి లేవు.
ఈమె ఎవరు? ఈమె ఎవరు? ఈమెనా?
కాదు, నాది కాదు, మాది వేరే ఊరు.
ఎట్లనా పిఎస్కి తీసుకుపోతారా?
చైనాలు దొంగతనం చేసి
ఇద్దరు ఆల్రెడీ మా సంఘ గ్రూప్లో పెట్టిర్రు. నేను డౌట్ వచ్చి నాకు వాళ్ళ చూడంగానే వీడియో చేసి లేపు చూడకుండా పోతుంది సార్.
ఇక అమ్మ తీసుకున్నాను నేనైతే ఏం ముట్టలేం కదా సార్.
మరి ఎట్లా మీరు పిఎస్కి తీసుకెళ్తా అంటే ఆటో మాట్లాడుకొని తీసుకుపోండి.
షాప్ అయినా పట్టుకున్నారు ఆయన షాప్ అయినా.
లేదు ఇక ఏదో జరగక చేసిర్రు అంటే మీరు ఒకసారి వార్నింగ్ ఇచ్చి పంపించేయండి.
ఒకసారి తోలుకపోండి అయినా కంప్లీట్ ఇచ్చినా ఇవ్వకుండా ఆడుకోయి మాట్లాడు.
చూడండి మరి ఏం చేస్తారో మీరు చూడండి. ఇన్ఫార్మ్ చేసినాము, వస్తారు వాళ్ళు.
జర భయం అని ఉంటుంది, తీసుకుపో.
వస్తుర్రు వాళ్ళు.
తీసుకోపోండి, ఏం కాదు. జరసేపు వార్నింగ్ ఇచ్చి పంపిస్తాం కానీ
చెప్పండి మీ వాళ్ళకు కూడా ఇంటిమేషన్ చేయండి.
డైరెక్ట్ వీడియోనే రాలా అయితే.
నేనైతే తీసుకోలేను, నాకు ముందే బతకనికి
తోలుకెళ్ళాలా
ఎవరికి?
లేదు.
సరే. పని చేస్తావా లేదా అవన్నీ నువ్వు?
నా షాప్కి వచ్చారు,
అన్న ఒక నిమిషం ఆగు, లేడీ పీసీ వస్తున్నదట.
ఉమ్,
చేయాలి వాళ్ళన్నారు.
ఉమ్,
నేను అడిగిన వాళ్ళకి తీసుకుంటారా తీసుకోరమ్మా అని అంటే బెదిరించిన. లేదు నాకు జ్వరం వచ్చిందని అని చెప్పింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పానం బాలే అన్నారు. చూపించిన నేను జస్ట్ ఇట్లా వెనక మళ్ళీ నాకు పెట్టుకున్నది అని వెంటనే సంఘ గ్రూప్లో పెట్టిర్రు వేరే వాళ్ళు మన బజార్లో చూసి.
ఉమ్, ఉమ్,
నేను ఫోటో చూడంగానే అరే నా దగ్గర కూడా అయితే వీడియో చూసిన, చూస్తే నా దగ్గర కూడా తీసుకున్నారు.
ఉమ్.
తీసుకొని వాళ్ళు పట్టుకున్నాడు షాప్లో పట్టుకున్నట్టు.
సంఘంలో వేరే దగ్గర కూడా తీసుకోగలరా? వాళ్ళు పట్టుకున్నారు ఆడనే.
వాళ్ళు పట్టుకోగానే నాకు బ్రహ్మచారి ఫోటో
ఆయన దగ్గర వీడియో ఎవిడెన్స్ ఉన్నది ఆయన దగ్గర. ఆయన ఒక్కడే కాదు, ఇద్దరు
అమ్మా, ఏడేడా చేసినావు అమ్మా అట్లా?
లేదు సార్, వేరే షాప్లో తీసుకున్నాం, చేతిలో అట్టుకుంటే ఇచ్చేసినాం మేము, అది
ఆయన ఎవిడెన్స్ తోనే వచ్చిండు బయటికి.
మళ్ళీ ఆడ కూడా వాళ్ళ గ్రూప్లోనే నువ్వు ఇట్లా చేస్తున్నావు అని చెప్తే ఇంకో షాప్లోకి ఎట్లా పోయినావు?
తీసుకోలేము, ఇచ్చేసినాం మేము, తీసుకోలేము, ఇచ్చేసినాం మేము.
మళ్ళీ ఇప్పుడు ఎందుకు తీసుకొని వచ్చినావు ఇవి?
నేను చేతిలో పట్టుకుని మర్చిపోయిన ఇట్లా వచ్చిన.
మర్చిపోయినా ఎట్లా మర్చిపోయినా అమ్మా? తీసుకొని ఇంత దూరం వస్తే మర్చిపోయి అలా సీసీ కెమెరాలనే నువ్వు వేసుకున్నట్లుంది.
ఆగాము కొంచెం
ఊసా ఊసా ఊసా.
చూసు
సైడ్ జరు.
వేసుకురావాలన్నా మీరు రావాలి, మీరు బయట లేదా?
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.